No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన 2 టాప్ క్వాలిటీ కలిగిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోలో మొత్తం 16 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన 16 పిల్లలు ఉన్నాయి. ఫాదర్ యొక్క బ్లడ్ లైన్ చూసుకున్నట్లయితే వన్ టైం విన్నర్గా చెప్తున్నారండి. చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన double body heavy bone power కలిగిన ఫాదర్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి ప్రస్తుతానికి 2 నెలలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి 2 నెలలుగా ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లలుగా వివరించారు. మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. 16 పిల్లలు తీసుకోలేము అనుకుంటే కనీసం 8 పిల్లలైనా తీసుకోవాలని చెప్తున్నారు. విడివిడిగా కావాలనుకుంటే 8 పిల్లలైనా సరే తీసుకోవాలని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్న నల్లబాడు ఏరియా నుంచి ఫ్రెండ్స్. గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్న నల్లబాడు ఏరియా నుంచి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది, ఏపీ మరియు తెలంగాణ. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. పాత వీడియోస్ కూడా చూసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.